Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను నిసార్ అహ్మద్, మదనపల్లి కాన్స్టిట్యున్సీ వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్నాను ప్రస్తుతానికి. రీసెంట్లీ కూడా ఎలక్షన్లో పోటీ చేసి నేరో మార్జిన్తో ఓడిపోవడం జరిగింది. మా నేను వచ్చి మన మిథున్ అన్న పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మదనపల్లి కూడా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వస్తుంది. ఆరు మెంబర్స్లో నేను కూడా ఒకడిని. ఈరోజు లోపల పోయి అన్నను కూడా కలవడం జరిగింది. ఈడ ముఖ్య ఇది ఏం జరుగుతూ ఉందంటే, మన జగన్మోహన్ రెడ్డి గారికి సొంత తమ్ముని కంటే ఎక్కువగా మిథున్ రెడ్డి గారు ఉన్నారు. చాలా తమ్మునిగా, చాలా ఆప్యాయంగా ఇద్దరూ కలిసి ప్రజలకు ఏ ఇది కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మేము ఉన్నామంటూ దగ్గర దగ్గర మిథునన్న వాళ్ళ నాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దగ్గర దగ్గర ఫార్టీ టు ఫిఫ్టీ కాన్స్టిట్యున్సీస్లో అక్కడ ఉండే ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా ఆయన దగ్గర పోతే ఆయన తీసుకుని ఆ ఇబ్బందులు తీసుకుని పోయి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసి అంతా చేదుడు వాదుడుగా మా పార్టీ అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి కోసం చాలా వరకు పనిచేసేవాళ్ళు. ఇది చూసి ఓర్వలేక ఈ రకంగా ఈయన జగన్మోహన్ రెడ్డి గారితో క్లోజ్గా ఉన్నారే, ఈయనకు వచ్చిందను మేము ఆ చెట్టు నరికే బదులు ఫస్ట్ ఆ కొమ్మలను నరకల్లా, ఆ కొమ్మలను నరికేస్తే కానీ ఆ చెట్టు వీక్ కాదు అనే ఉద్దేశంతో ఆయనకు వచ్చిందను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫ్యామిలీ వచ్చిందను దగ్గర దగ్గర మా మన దీంట్లో రాయలసీమలో నలభై యాభై కాన్స్టిట్యున్సీస్లో ఆయన వచ్చిందను ప్రజలకు చాలా మంచిగా చేసుకుంటా ఉంటా ఉంటే ఆయనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి చెడ్డ పేరు తేవల్ల, వాళ్ళకి ఈ ప్రజల హృదయాల్లో వీళ్ళు స్థానం చేసుకున్నారే, ఎట్టి తిరిగి వీళ్లకు ఎన్నికి లాగల్లా అంటే మేము మేము అడిగేది ఒకటే, మీరు వాళ్ళకి ఎలుగు లాగుతూ ఉంటారు కదా, దానికంటే ఎక్కువ సేవ మీరు చేయండి, దానికంటే ఎక్కువ మీరు ఎదగండి. ఆ పని మీరు చేయలేని పక్షంలో ఈ కూటమి ప్రభుత్వం అంతా తీసుకుని వచ్చేసి లేని పోని కేసులు, అసలు ఈ లిక్కర్ కేసు అనేది అసలు వాస్తవమే లేదు. ఈ రోజు వరకు ఏది కూడా ప్రూఫ్ పెట్టేదానికే లేదు. ఫస్ట్ వచ్చిందను ముప్పై వేల కోట్లు అన్నారు, దాని తర్వాత వచ్చిందను పదివేల కోట్లు అన్నారు, ఈ రోజు వచ్చిందను మూడు వేల కోట్లు అంటున్నారు. ఇప్పుడు ఈ లిక్కర్ కేసు నుంచి ఢిల్లీతో పోలుస్తూ ఉన్నారు. ఢిల్లీ కేసులో ప్రైవేట్లో ప్రైవేట్లో గవర్నమెంట్లో ఉండే లిక్కర్ షాప్స్ను, వైన్ షాప్స్ అంతా వీళ్ళు వచ్చిందను ప్రైవేటైజేషన్ చేశారు. అదే ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందను ప్రైవేట్ చేతిలో ఉండేది గవర్నమెంట్ చేసుకుంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చేతిలో గవర్నమెంట్ చేతికి తీసుకున్నారు. ఎక్సైజ్ డ్యూటీస్ కూడా పెరిగినాయి. అప్నార్ ఏది కూడా ఒక చిన్న బాటిల్ అమ్మంటే కూడా క్యూఆర్ కోడ్ లేదే ఏది కూడా అమ్మేదానికి వీలు లేకుండా ఉండింది. అట్లా పగడబందీగా పక్కాగా జరుగుతూ ఉంటే ఈరోజు లేనిపోని కేసులు ఆయన మీద పెట్టేసి, ఈవెన్ ఈరోజు మీరు లిక్కర్ కేసు అనేది ఈ రోజు ఉంది, ఆ టైంలో లిక్కర్ కేసు ఎట్లుంది? ఇప్పుడు ఈవెన్ గవర్నమెంట్ ఇన్కమ్స్ కూడా ఆ టైంలో ఎక్కువ వస్తూ ఉన్నాయి. దీన్ని కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇన్కమ్స్ కూడా ఈ రోజు అది కూడా లేదు, తక్కువగా వస్తూ ఉన్నాయి. ఈ రకంగా చేసింటే వాళ్ళకి వెనక్కి లాగల్లా, వాళ్ళ పేరు ప్రదర్శనలు దెబ్బతీయల్లా ఈ నలభై యాభై కాన్స్టిట్యూన్సీస్లో వీళ్ళు ప్రభావితం చేస్తూ ఉన్నారు. దానికోసం ఆయన మీద కేసులు పెట్టేసి నానా ఇది మన ఫైల్స్ దగ్ధం కేసు అని చెప్పి, మళ్ళీ లిక్కర్ కేసు అని చెప్పి మిథున్ రెడ్డి గారి మీద ఇంతవరకు ఏ ప్రూఫ్స్ కూడా తేల్చలేకుండా ఈ రకంగా వాళ్లకు అన్ని రకాలుగా వాళ్ళకి ఇబ్బంది పెడతా ఆ ఫ్యామిలీకు ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారితో డిటాచ్ చేసేలా ఆయన్ను అనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు, పన్నాగంతో చేస్తున్నారు. కానీ ఏ శక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారిని విడదీయలు. అది చేతి కాని పక్షంలో ఇంకా కాదు అనే పక్షంతో లేని కొన్ని కేసులు పెడుతున్నారు. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఆయన మదనపల్లి కాన్స్టిట్యున్సీకు జగన్ మన మిథున్ రెడ్డి గారు చేసిన సేవలు మా కాన్స్టిట్యున్సీ మా మొత్తం పార్లమెంట్ సెక్షన్లో ఆయన ఎన్నో చేశాడు. మదనపల్లి కాన్స్టిట్యున్సీకు ఆయన చేసిన సేవలు జీవితంలో మదనపల్లి కాన్స్టిట్యున్సీ మరవలేదు. మళ్ళీ యాంటీ వేవ్ యాంటీ వేవ్ వచ్చింటే కూడా ఆ రకంగా ఓట్లు ఇదే ఇంటే కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీ మంచి మెజార్టీతో మిథున్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లో కూడా అధిక మెజార్టీతో గెలిపించాం. అదేవిధంగా తండ్రి గారైన పెద్దిరెడ్డి రామచంద్రెడ్డి గారు కూడా గెలిచారు. అలా చిన్న ఆయన పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు కూడా గెలిచారు. అన్ని రకాలుగా మా టోటల్ పబ్లిక్ మద్దతు ఆయనకు ఆయనతోనే ఉంది, వాళ్ళతోనే మేము ఉంటాం. ఆయన చేసిన అభివృద్ధికి ఎందుకు ఈరోజు ప్రజలు వాళ్ళ దగ్గర ఉండారు, వాళ్ళు చేసిన అభివృద్ధిని చూసి వాళ్ళ దగ్గర ఉండారు. కాబట్టి ఫ్యూచర్లో కూడా మేమంతా కలిసికట్టుగా ఆయనతో ఉంటాము. ఆయనకి ఖచ్చితంగా మన జగన్మోహన్ మన మిథున్ రెడ్డి గారి మీద పెట్టిండే కేసులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రూవ్ కావు. కడిగిండే ముత్యంలో ఆయన బయటికి వస్తాడు. వచ్చిన తర్వాత రెట్టింపు ఉత్సాహంతో మేము ప్రజల్లోకి దూసుకుపోయి హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల దీనికోసం ప్రయత్నిస్తాము. మేము అదే వీళ్ళకి చేస్తున్నాం కూటమి ప్రభుత్వానికి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజలకు సేవ చేయండి, మాతో మాకంటే ఎక్కువ చేయండి, మనం పోటీ పడదాం, ప్రజలకు సేవ చేసేదాంట్లో మనం పోటీ పడదాం. కానీ ఈ రకంగా అనవసరంగా కేసులు పెట్టేసి ఇది చేసి కొత్త సంస్కారానికి తెరలేపుతా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మా మిథున్ రెడ్డి గారు దగ్గరలోనే బయటకు వస్తారని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మేము ఇది చేసి మాకు న్యాయస్థానాల మీద ఆ దేవుని మీద పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా కడిగిన ముత్యంలా ఆయన బయట వస్తాడని చెప్పి మనవి చేసుకుంటాం.